Hello everyone, welcome to my channel Jyocreations. ఈరోజు అయితే నేను kundan hair clip, butterfly hair clip అనేది చేశాను. సెంటర్ క్లిప్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నేనైతే స్టోన్ లైన్ని ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే B7000 apply చేశాక కొంచెం కట్ చేయడం అది ఇబ్బంది అవుతుందని చెప్పి ముందుగానే పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నా కూడా 7000 అనేది బాగా అంటుకుపోయి ఇదిగా ఉంది. ఒక పేపర్ మీద అయితే ముందుగా మనం డ్రా చేసుకుని తర్వాత ప్లాస్టిక్ షీట్ అనేది దాని మీద పెట్టి యాజ్ టీజ్గా కనుక మనం స్టోన్ లైను ఏర్పాటు చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అంటించుకుంటే. ఇదైతే జర్దోజితో కూడా చేయొచ్చు. నేను జర్దోజి నా దగ్గర ఉండాలి, చాలా వెతికాను, కనిపించలేదు. అందుకని సరే చేద్దామని చెప్పి స్టోన్ లైన్తో చేశాను. ఇదైతే చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడా వీడియోస్ చూస్తున్నాను. చాలా లుక్ అయితే చాలా బాగుంది, మనం కూడా ట్రై చేద్దాము అని చేశాను. బయట తీసుకోవాలంటే ఎక్స్పెన్సివ్ అవుతుంది, మనం చేత్తో కనుక చేసుకుంటే బాగుంటుంది కదా. నేనైతే బాల్ చైన్ని ఇలాగా రెక్కల్లాగా పెట్టాను. తర్వాత నా దగ్గర ఎప్పుడో నేను స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకున్నప్పుడు ఒక రౌండ్ కుందన్స్ ఉండేవి. కుందన్ కూడా కాదు, అవి ఒక డెకరేటివ్ ఐటెం లాగా. వాటిని అయితే నేను మధ్యలో అంటించాను. మనం కావాలనుకుంటే కుందన్స్, స్టోన్స్ అలా ఏమైనా జర్కన్స్ కానీ అలా అంటించుకోవచ్చు. నాకెందుకో ఇవైతే బాగున్నాయని చెప్పి నేను ఈ కలర్ అనేది ప్రిఫర్ చేశాను. ఇదిగోండి, ఇవి కూడా అంటించడానికి చాలా ట్రబుల్ అయ్యింది. 6000 అనేది అంటుకుపోవడం చాలా ఇదిగా ఉంది. దాని తర్వాత నేను సెంటర్లో కొంచెం ఎంబోజ్గా ఉంటుందని చెప్పి ఈ స్టోన్ అనేది పెట్టాను, పింక్ కలర్ స్టోన్. ఒక 1 hour, 1.5 hour ఉంచేసాక ఎక్స్ట్రా మొత్తం ప్లాస్టిక్ షీట్ అంతా కట్ చేసేసి నీట్గా మనం అగరబత్తి వెలిగించి నీట్గా కనుక చేసుకుంటే మనకు గుచ్చుకోకుండా ఉంటుంది. నేను ఇదైతే లాస్ట్లో చూడండి చాలా బాగా ఉంటుంది. నేను ఆ రెక్కలు కూడా నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. సెంటర్ క్లిప్కి B7000 apply చేసి అంటించేసాను. ఇది ఇలాగైతే నేను సెంటర్ క్లిప్కి అంటించేసి క్లిప్ అవి పెడదాం అనుకుంటున్నాను కానీ అక్కర్లేదు, చాలా ఈజీగానే అంటుకుపోయింది. పక్కన కొంచెం గ్యాప్ ఉందని చెప్పి నేను B7000 apply చేసి షుగర్ బీట్స్ అనేది వేసేసాను. దానివల్ల ఏంటంటే మనకి లుక్ బాగుంటుంది కదా, మనకి ఖాళీ లేకుండా కూడా ఉంటుందని. వీటికి పూసలు అలా చైన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కనుక నైట్ టైం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఫైనల్ లుక్ అయితే ఇది. రెక్కలు కూడా చూసారు కదా, నీట్ ఫినిషింగ్ ఇచ్చేసాను. Please like, comment and subscribe my channel. Don't forget to share to your friends.